ఎన్నడూ ప్రగతి భవన్ వదిలిపెట్టనోడు, ఎన్నడూ ఫామ్ హౌస్ వదిలిపెట్టనోడు ఈరోజు ప్రజలలోకి వచ్చిండు. ఎందుకు? ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి. ఈ ఏషకాంత వేషాలు వేసుకొని ఒకరు జోకరు, ఒకరు బ్రోకరు, ఒకరు బుడ్డర్ కాను వేషాలు వేసుకొని తెలంగాణ ప్రజలలోకి వచ్చి మరోసారి మోసం చేయనీకి వచ్చిండు. ఆనాడు నీళ్ళన్నారు, నిధులన్నారు, నియామకాలన్నారు. తెలంగాణ రాష్ట్ర యువత నోళ్ళల్లో మట్టి కొట్టిండ్రు. తెలంగాణ రాష్ట్రానికి అప్పులు పెంచిండ్రు, వాళ్ళ ఆస్తులు పెంచిండ్రు. మరి వీళ్ళు పప్పు తిన్న పందికొక్కు లెక్క ఇండ్లల్లో పడి ఉండక మళ్ళీ ప్రచారానికి వచ్చిండ్రు. తెలంగాణ ప్రజలంటే ఉత్తోళ్ళే అనుకుంటుర్రు. మొన్ననే కరుగాల్చి వాత పెట్టిండ్రు, అయినా బుద్ధి రాలే, బుద్ధి రాలే. అంగిలాగా ఇప్పదీసి అట్టిశాప లెక్క ఉతికి ఆరేస్తారు అనేది మర్చిపోయినరు. ఏమా ముఖ్య మాజీ తాజా ముఖ్యమంత్రి తేనె ఊచి తా తేనె తేనె ఊసి తానం చేపియాలని ఏంది మీకేమన్నా? అప్పుడు కానీ వదిలిపెట్టరా తెలంగాణని? సాలదా నీ సంప్రదాయకం? పదేళ్ళు ఇచ్చిండ్రు, పదేళ్ళ తర్వాత ఏందా ఇదంతా? నీ ఏషం చూ చూసిండ్రు కదా, చూస్తుండ్రు తెలంగాణ వాళ్ళు. పిట్టల దొరకి ఏం తక్కువ లేదు, ఒక గన్నొక్కటే తక్కువ అయింది. ఎలా గుర్తొచ్చినా అది రైతుల మీద, నేతన్నల మీద ఎలా గుర్తొచ్చినా అది? ఎలక్షన్లు వస్తే గుర్తొస్తా అది. ఇన్ని రోజులు ఎందుకు గుర్తు రాలే? ఇన్ని రోజులు ఎందుకు గుర్తు రాలే? ఇన్ని రోజులు పంటలు ఎందుకు ఎండుతున్నాయని ఎందుకు గుర్తు రాలేదని అడుగుతున్నా నేను. ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, నేను మూడే ప్రశ్నలు అడుగుతున్నా, ఎక్కువ అడగా నేను. రెండు వేల పంతొమ్మిదిలో ప్రాజెక్టు పూర్తయిన తర్వాత అన్నారం, సుందిల్లా, మేడిగడ్డ బ్యారేజ్ల అఫ్రాన్లు, సిమెంట్ కాంక్రీట్ బ్లాకులు ఎందుకు కొట్టుకుపోయినాయో చెప్పు తెలంగాణ ప్రజలకు. రెండు వేల ఇరవై రెండుల మేడిగడ్డ, అన్నారం, బాహుబలి, నువ్వు చెప్పిన బాహుబలి పంప్ హౌజులు మునిగినాయి, ఎందుకు మునిగినాయో చెప్పు. ఈరోజు ఏదైతే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ల మేడిగడ్డ బ్యారేజీ ఏడో బ్లాకు పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి పిల్లర్లు ఎందుకు గుంగినాయో చెప్పు. ఎవడన్నా అక్కలున్నోడు ఎవడన్నా నువ్వే ఇంజనీర్ అయినవేమో కదా, ప్రపంచంలో ఎవడు ఇంజనీర్ దొరకలే, నువ్వే చెమట చెమట చుక్క రక్తం తీసి కట్టినవేమో కదా. ఎవడన్నా తెలివి తక్కువడు, బుర్ర తక్కువడు ఇసుక మీద ప్రాజెక్ట్ ఎవడన్నా కడతా కడతాడా? తెలివి ఉందా నీకేమన్నా? అలకగా దొరికినామనుకున్నావు తెలంగాణ ప్రజలు ముచ్చట్లు చెప్తే వినడానికి? తెలంగాణ ప్రజల సంపదనంతా తీసుకుపోయి భూమిలో పోస్తే చేతులు కట్టుకొని చూద్దారనుకు చూస్తారనుకుంటున్నావేంది? చెప్పు ఒకసారి. ప్రాజెక్టు పునాదీయంగా బొగ్గెళ్ళింది, ఆ బొగ్గుని తీసుకుపోయి మహారాష్ట్రలో డంప్ ఎందుకు చేసినావో చెప్పు తెలంగాణ ప్రజలకి. ప్రాజెక్టు ఎట్లా నిలబడుతుందో చెప్పు.
చెప్పు. అది ముందు చెప్పరాదు. కటఫ్ వాల్స్ ఎందుకు కొట్టుకపోయినాయో చెప్పరాదు. ఇవన్నీ చెప్పవు, ఇవన్నీ ప్రజలకు తెలివయి. ఏమన్నా అనుకుంటే ఈ సన్నాసులు, దద్దమ్మలు, అవివేకులు, ఈ దద్దమ్మలతోటి చేతకాదు పరిపాలన అని చెప్పుడు ఒకటి తెలుసు. వాళ్ళని దొక్కుకుంటా పోయి రైతులకు నీళ్ళు ఇస్తావు, ఆడపోయి ధర్నా చేస్తావు యాభై వేల మందికి. నీ ముఖానికి ఎన్నడన్నా ఒక్కనన్నా మునిగిపోయిన ఏదైతే పంప్ హౌజ్లను చూడనీకి పోనిచ్చినావా? కూలిపోయిన ప్రాజెక్టుని చూడనిచ్చినావా? కూలిపోతున్న ప్రాజెక్టుని చూడనిచ్చినావా? మరి ఏం ముఖం పెట్టుకొని పోతావు? ఏం ముఖం పెట్టుకొని పోతావు? నేను పది మంది కెమెరామెన్లని, పది మంది ఇంజనీర్లను పట్టుకొని పోతా నువ్వు నకరాలు చేస్తావంటే. తోలు తీస్తారు తెలంగాణ ప్రజలు నువ్వు చేసిన పనికి. లక్ష కోట్ల ప్రాజెక్టు నాలుగు రోజులు కాలే, లక్ష కోట్ల ప్రాజెక్టు జాతీయ హోదా ఇయ్యమని చెప్పినావు, సిగ్గు లేకుండా ఇంకా తెలంగాణ ప్రజల సొమ్ముని ఆగం చేసింది కాక ఎలా ఎన్ని లక్షల ఎకరాలకు నీటి నీళ్ళు ఇచ్చినావా? ఒకటిన్నర ఎకరాలకు నీళ్ళు ఇస్తా అన్నావు. కనీసం పదమూడు నుంచి పదిహేను లక్షల ఎకరాలకు సాలిన నీళ్ళు ఇయ్యలే. సాలిని ఇంకా పెద్దరికాలు చెప్తున్నావు. ఎన్నడా నువ్వు నే నువ్వు నేతన్నలని నెత్తి మీద ఎత్తుకోసం చూసింది ఎన్నడు? ఎలా బతుకమ్మ చీరల పేరట సూరత్ చీరలు తెచ్చి ఇక్కడ సిల్క్ చీరలు వంచితే ఎన్నిసార్లు కాలబెట్టలేని ప్రభుత్వంలా? గుత్తేదారులనంటే నీకెన్ని వస్తుందా? గుత్తేదారులని నేతన్నలు ఎవడన్నాడు చెప్పు? అన్నోని ముడ్డి వాళ్ళ కొడుతుండ్రు, అర్థమైందా? అన్నోని ఎవరిని ఇడిచిపెడతలేరు. ఎవడో హవలగాడు ఒక మాట అంటే నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రి చేసినావు, వయసులో పెద్దోను పెద్ద ఉన్నావు, నువ్వు అనవా ఇది మాట్లాడేది? ఇట్లనే మాట్లాడతావా? ముఖ్యమంత్రిని మాట్లాడద్దంటావు, ఇప్పుడున్న ముఖ్యమంత్రిని నువ్వేమో అడ్డగోలు బూతులు మాట్లాడతావు. బూతులు మాట్లాడుతూ ఊకుంటారా? సన్నగా చిన్నగా ఉన్నారా? ఏమి ఏ ఎట్లా కనిపిస్తుండ్రు నీకు? తాట తీస్తారు, అర్థమైందా? ఇప్పటికి ఇంకా కాలే మీ కథ, మీ కథ కాలేదు. ఏదో దొంగేడుపులు ఏడ్చుకొని ప్రజల దగ్గరకు వచ్చి ఏడవంగానే నీకు ఓట్లేస్తారు అనుకుంటుర్రు. తెలంగాణ ప్రజలారా, రెండు వేల అసెంబ్లీ ఎన్నికలు, రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలనే కర్రుగాల్చి వాత పెట్టిన వీళ్ళకి. వీళ్ళని ప్రజలల్లో తిరగనిస్తే అర్ధగావు పడతారు ప్రజలని, ప్రజల సొమ్ము తింటారు, పందికొక్కులాగా మేసి పక్కకోయి ఉంటారు వీళ్ళు. తెలంగాణ ప్రజల మీద వీళ్ళకి ప్రేమ ఉందా? అధికారం ఉన్ననాడు ఒక్కనాడన్నా బయటకు వచ్చిండ్రా వీళ్ళు? బయటికి రానోళ్ళు ఇవాళ ఎందుకు చెప్తున్నారు కొత్త ముచ్చట్లు? ఎందుకు ఇయ్యలే నేతన్నలకు? నీ ప్రభుత్వంలో రెండు వేల ఇరవై మూడులో బతుకమ్మ చీరలు వంచితే రెండు వందల కోట్ల చిల్లర బాకీలు ఉంటే ఎందుకు ఇయ్యలేదని అడుగుతున్నా. నీదే కదా ప్రభుత్వం, ఇలా పైసలు ఇయ్యలేదని ప్రచారం చేస్తున్నావు. ఏమైనా మిగిల్చినవా? చిప్ప చిప్ప మిగిల్చినావు తెలంగాణకి, చిప్ప బొచ్చే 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 మిగిలింది. ఇంకేదో బడా బడాయి మాటలు మాట్లాడుతున్నావు.
తెలంగాణ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, స అసెంబ్లీ ఎన్నికలల్లా ఈ టీఆర్ఎస్ పార్టీని ఏ విధంగా అయితే ఓడించినామో అదే విధంగా ఈ పార్లమెంట్ ఎన్నికలల్లో ఓడియాలే. ఓడియకపోతే మాయల మరాఠీలు, టక్కు టమారా విద్యలు తెలిసిన వాళ్ళు, ఈ నీ ఇంట్లో పుట్టినోని లెక్కనే, నీ ఫ్రెండ్ లెక్కనే, నీ దోస్తు లెక్కనే ముచ్చట చెప్తారు. తెలంగాణని ఈ పాటికే ముంచిండ్రు, ఇక కూడా ముంచి బోల్తా కొట్టిస్తారు. ఎవ్వల ఓట్లు వేసినా మంచిదే, కానీ టీఆర్ఎస్ వాళ్ళకు ఒక్కనికి కూడా ఓట్లు వేయకుండ్రి. ఈ ప్రశ్నలకు సమాధానం చెప్తేనే ఓట్లు వేయండ్రి, లేకపోతే ఓట్లు వేయకండ్రి. తెలంగాణ నాశనమైంది అంటే ఇలా ఆంధ్రోళ్ళ వల్ల కాదు, ఇలా కల్వకుంట్ల కేసీఆర్ కుటుంబం వల్ల, కేటీఆర్ వల్ల, హరీష్ రావు వల్ల, కవిత వల్ల, సంతోష్ రావు వల్ల, వినోద్ రావు వల్ల, వీళ్ళ వల్ల కదా తెలంగాణ మొత్తం నాశనమైంది. వీళ్ళని వాళ్ళ ఇంటికే పరిమితం చేయాలి, లేకపోతే తెలంగాణ నాశనం చేస్తారు. అందుకని నేను ఈ వేదికగా మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ఇట్లాంటి దోపిడీదారుల పట్ల అప్రమత్తంగా ఉండాలని తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా.